మన డైనమిక్ లీడర్ త్రిపుల రఘురామకృష్ణ గారిని ఒక్క నిమిషం మాట్లాడుతు అందరికీ నమస్కారం సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి మీరందరూ కళ్యాణ్ గారి కోసం వచ్చారు కాబట్టి ఒకే ఒక్క నిమిషం నేను ఎక్కడి నుంచి పోటీ అప్పుడు ఉండి మీలాగే నేను పవన్ కళ్యాణ్ గారి అభిమాని ఆయనకి లాగా సన్నగా ఉండాలని నా కోరిక లావుగా ఉన్నా పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా మీరందరూ ఉండిలో సైకిల్ కోటేయండి ఆయన ఎలాగో చెప్తారు కానీ నేను మీకు అడ్వాన్స్గా ఉండిలో ఇక్కడ ఉండోళ్ళు చాలా మంది ఉంటారు ఉండిలో సైకిల్ కేయండి మా అంజీబాబు గారు ఎప్పుడు ఇంత ఫాస్ట్ గట్టిగా మాట్లాడుతాం చూడ పెద్ద వాళ్ళలో కూడా చైతన్యం తీసుకొచ్చే స్ఫూర్తి పవన్ కళ్యాణ్ మీ యువకులే కాదు పెద్దవాళ్ళను కూడా యువకులు చేసే స్ఫూర్తి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎవరిని బలపరిస్తే వాళ్ళకి ఓట్లేయండి ఆయన ఎవరిని నిలబెడితే వాళ్ళకు ఓట్లేయండి అని మరొక్కసారి తెలియజేసుకుంటూ జై పవన్ కళ్యాణ్ మీ అందరి తరఫున జై తెలుగుదేశం జై బీజేపీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ